భారత్ పాకిస్తాన్ మధ్య ఎప్పుడు కూడా శత్రుత్వం అనేది అలా ఉంటూనే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు భారత్కు ఇంకొక అద్భుతమైన హస్తం దొరికింది. అభయహస్తం అని అనుకోవచ్చు. అది ఎలాగ అనుకుంటున్నారా? ఇక్కడే మనకి చాలా పెద్ద శుభవార్త ఉంది. అదేంటి అంటే ఏకంగా ఒకటి కాదు రెండు కాదు $17.5 మిలియన్ డిఫెన్స్ డీల్ ఇజ్రాయెల్ మన భారతదేశంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఇది సాధారణమైన విషయం కాదు. ఇది భారతదేశానికి ఒక అద్భుతమైన ఒక వరం లాంటి ఒక డీల్ అని చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం గమనించినట్టయితే ఒక మార్పు జియోపాలిటిక్స్లో చోటు చేసుకుంది. అదేంటి అంటే సెప్టెంబర్ 5వ తేదీన ఏదైతే అక్కడ ఖతర్ దోహా పైన దాడులు జరిగాయో ఆ సమయంలో ఇస్లామిక్ నాటో అనేది ఏర్పడింది. అప్పుడు పాకిస్తాన్ సౌదీ అరేబియాతో కలిసిపోయి భారత్కు వెన్నుపోటు పొడవడానికి చాలా సిద్ధపడిపోయింది. ఎందుకనంటే ఎప్పుడైతే పాకిస్తాన్ ఇస్లామిక్ నాటోతో కలిసిపోయిందో అప్పుడు అది భారతదేశానికి చాలా పెద్ద ఎదురుదెబ్బ. అంతేకాకుండా పరోక్షంగా కూడా భారత్కి అక్కడి నుంచి బెదిరింపులు వచ్చాయి. పాకిస్తాన్ జోలికి వస్తే ఊరుకునేది లేదని, ఆ మాటకొస్తే అసలు ఇస్లామిక్ దేశాల్లో ఎవరి జోలికొచ్చినా ఊరుకునేది లేదు అంటూ మొన్నటి వరకు ఇక మనతో చాలా స్నేహ బంధాన్ని కొనసాగించిన సౌదీ అరేబియా మాట మార్చేసింది. కానీ ఇప్పుడు అటు పాకిస్తాన్కి ఇటు ఇస్లామిక్ నాటో దేశాలకే కాకుండా అసలు మొత్తం ప్రపంచానికే ఒక ఊహించని ట్విస్ట్ ఇవ్వడం జరిగింది. అదే ఇస్లామిక్ దేశానికి సంబంధించిన ఒక పెద్ద ఎదురు దెబ్బ. అదే ఇప్పుడు ఇజ్రాయెల్ అలాగే మన భారతదేశం కలిసి ఇప్పుడు ఒక సూపర్ గ్లోబల్ పవర్గా మారబోతున్నాయి. ఈ విషయం నేను చెప్పటమో లేకపోతే మరింకెవరో చెప్పటమో కాదు. ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి గిడియాన్ సర్ భారత్ను ఆకాశానికి ఎత్తేశాడు. భారత్ గ్లోబల్ సూపర్ పవర్ అని అభివర్ణించారు. భారత్ ఇజ్రాయెల్ మధ్య సంబంధాలు మునుపెన్నడూ లేని విధంగా దృఢంగా మారుతున్నాయని తెలిపారు. డిఫెన్స్, ఇన్నోవేషన్ రంగాల నుంచి కౌంటర్ టెర్రరిజం, వ్యాపార రంగాల వరకు ఇరు దేశాల మధ్య సత్సంబంధాలు ఉన్నట్టు స్పష్టం చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే పాకిస్తాన్ లాంటి ఉగ్రవాద దేశం నాటో దేశాల్లో అంటే ఇస్లామిక్ నాటో దేశాల్లో కలిసిందో ఖచ్చితంగా అది భారత్కు చాలా పెద్ద ముప్పు. కానీ ఇప్పుడు భారత్ ఇజ్రాయెల్ లాంటి సూపర్ డిఫెన్స్ పవర్ ఉన్న కంట్రీతో చేయి కలిపింది అంటే అది మామూలు విషయం కాదు. ఇజ్రాయెల్ ఎంత డిఫెన్స్ పరంగా స్ట్రాంగ్ కంట్రీయో మనకు తెలుసు. అసలు ఒక మాటలో చెప్పాలి అంటే the most powerful country top 5 కంట్రీస్లో ఇజ్రాయెల్ కూడా ఒకటి ఉంది అన్న విషయం మనందరికీ తెలిసిందే.
అయితే ఇజ్రాయెల్ ఎప్పుడైనా ప్రత్యక్ష యుద్ధంలో పాల్గొంటున్నప్పుడు ఇజ్రాయెల్కు ఆయుధాలకు సంబంధించి కొరత ఏర్పడుతుంది. అయితే ఆ కొరతను పూర్తిగా రూపుమాపి టెక్నాలజీతో పాటుగా స్కిల్ని అలాగే క్వాలిటీ, హార్డ్ వర్క్ని అన్నిటినీ కలపటమే ఇండియా అలాగే ఇజ్రాయెల్ మధ్య కుదిరిన డిఫెన్స్ డీల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇజ్రాయెల్కి అద్భుతమైన డిఫెన్స్ టెక్నిక్స్ తెలుసు. సాధారణంగా ఒక అణుబాంబు కానీ అణు ఆయుధం కానీ ఎక్కడైనా కూడా ఒక చోట పడింది అంటే దాదాపుగా ఒక 20 నుంచి 30 కిలోమీటర్లు, 40 కిలోమీటర్లు, 50 కిలోమీటర్ల రేడియస్ వరకు కూడా దాని ఒక పనితనం అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు ఇజ్రాయెల్ భారత్తో కలిసి చాలా అద్భుతమైన టెక్నాలజీని కనిపెడుతుంది. ఎక్కడైతే అణుబాంబు వేస్తామో అది కేవలం ఆ ప్రాంతానికి మాత్రమే సంబంధించిందనగా ఇప్పుడు భారతదేశంలోనే ఇజ్రాయెల్ ఆ ఒక్క ఆయుధాన్ని తయారు చేయడానికి సిద్ధపడింది. దీనివల్ల మనకేంటి లాభం అని అడిగితే, మన భారతదేశం ఎప్పుడూ కూడా ఒక విషయాన్ని చాలా గట్టిగా నమ్ముతుంది. ఎప్పుడైనా సరే ఉగ్రవాదాన్ని తొలగించాలి, లేదంటే చెడుతనాన్ని తొలగించాలనుకుంటుంది. దానిలో భాగంగానే చెడు మనుషుల్ని పక్కన పెడుతుంది, అలాగే ఉగ్రవాదుల్ని పక్కన పెడుతుంది. కానీ మంచి మనుషులకు, చక్కగా స్వేచ్ఛగా బ్రతికే సామాన్య పౌరులకు భారత్ ఎప్పుడూ అన్యాయం చేయదు. ఆ విషయం పైనే ఇప్పుడు ఈ టెక్నాలజీకి పునాది పడింది. మనందరికీ ఆపరేషన్ సింధూర్లో కొన్ని విషయాలు తెలుసు. వాళ్ళ ఉగ్రవాద స్థావరాల్ని మాత్రమే ధ్వంసం చేయాలని మన భారత్ చాలా అద్భుతమైన ఆయుధాన్ని వాడింది, అలాగే దాన్ని సాధించింది కూడా. అయితే ఈ క్రమంలో ఎక్కడా కూడా సామాన్య మానవాళికి, అది పాకిస్తాన్ దాయాది దేశపు సంబంధించిన పౌరులు కావచ్చు, మరి ఇంకెవరైనా కావచ్చు, కానీ భారతదేశం వాళ్ళ జోలికి కూడా వెళ్ళలేదు. అయితే ఇక ఇప్పుడు ఇజ్రాయెల్తో కలిసి భారత్ చాలా అంటే చాలా టెక్నికల్గా ఓన్లీ స్పాట్కి సంబంధించి, అంటే ఒక ఉగ్రవాద స్థావరాన్ని మనం మట్టు పెట్టాలన్నా, లేదంటే ఒక ప్రాంతాన్ని, ఒక ప్రదేశాన్ని, అంటే ఉదాహరణకి ఒక ఉగ్రవాదులు కొంతమంది ఒక అడవిలో ఉన్నారు, అడవిలో ఒక ప్రాంతంలో ఉన్నారు అనుకోండి, కేవలం ఫోకస్ చేసి ఆ ప్రాంతాన్ని మాత్రమే అణు ఆయుధాలతో ధ్వంసం చేయాలి అని ఫిక్స్ అయ్యి ఇప్పుడు ఇజ్రాయెల్తో డీల్ కుదిరించుకుంది. ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత విస్తరించబోతున్నాయి. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే హమాస్ దాడుల సమయంలో భారత్ అందించిన మద్దతు మేము ఎప్పటికీ మర్చిపోలేమని తెలిపింది ఇజ్రాయెల్. అయితే ఇక గాజా శాంతి విధానంలో భారత్ పాత్ర మెచ్చుకోదగిందని కూడా ఆయన వివరించారు. ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాన్ని మరింత విస్తరిస్తామని, ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి గిడియన్ సార్ తెలిపారు. భారత పర్యటనలో భాగంగా ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి ఈయన చెప్పారనమాట. మేము క్రమక్రమంగా అభివృద్ధి చెందుతాం, భారత స్నేహానికి రుణపడి ఉంటాం, డిఫెన్స్, అగ్రికల్చర్, ఎకానమీ రంగాల్లో భారత్తో కలిసి ముందుకు వెళ్తాం. అక్టోబర్ 7న హమాస్ మాపై దాడి చేసినప్పుడు వెంటనే ప్రధాని మోదీ ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహుకు ఫోన్ చేసి ధైర్యం చెప్పారు. ఆ విషయాన్ని మేము మర్చిపోలేం. టెర్రరిజం ప్రతి చోట ఉంటుంది. ఉగ్రవాదంలో భారత్ ఇజ్రాయెల్ ఇబ్బంది పడింది. మేము డిఫెన్స్, ఇంటెలిజెన్స్, టెక్నాలజీ రంగాల్లో భారత్తో కలిసి పనిచేసేందుకు సిద్ధపడుతున్నామంటూ చెప్పింది. ఫ్రెండ్స్, ఇక్కడ కేవలం పాకిస్తాన్ మాత్రమే కాదు, పాకిస్తాన్ని మొన్నటి వరకు సపోర్ట్ చేసిన చైనాకి కూడా ఇది చాలా పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకంటే ఎప్పుడైతే ఇజ్రాయెల్ భారత్తో కలిసి డిఫెన్స్ డీల్ ఒప్పించుకుందో ఇది చాలా గొప్ప విషయం. మీకు గుర్తుందా, ఎప్పుడైతే మన అమెరికా మన మీద టారిఫ్ వేసిందో అప్పుడు మనం అమెరికాతో డిఫెన్స్ డీల్ని క్యాన్సిల్ చేసుకున్నాం. అయితే యుద్ధం కారణంగా India Middle East Europe corridor IMEC ఆగిపోయింది. త్వరలో ఈ కారిడార్ని ముందుకు తీసుకెళ్తామని స్పష్టం చేశారు. భారత్ ఇజ్రాయెల్ మధ్య డైరెక్ట్ ఫ్లైట్స్ కూడా ప్రారంభించే టైం వచ్చిందన్నారు. తద్వారా ట్రేడ్ పెరుగుతుంది, అలాగే టూరిజం పెరుగుతుంది, ఇంకా చెప్పాలి అంటే బిజినెస్ కూడా చాలా మెరుగుపడుతుంది. ఇక భారత కార్మికుల సంఖ్య కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళే వాళ్ళు, ఉపాధికి సంబంధించి ఇంకా డిఫెన్స్ రంగంలో ఎంతో ఉత్సాహం చూపించే వాళ్ళు కూడా ముందడుగు వేయచ్చు. అయితే త్వరలోనే భారత ప్రధాని నరేంద్ర మోదీతో ఇజ్రాయెల్ ప్రధాన మంత్రి నేతన్యాహు ఇక త్వరలోనే సమావేశం కానుంటూ అర్థమవుతుంది. ఈ విషయాన్ని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి కూడా చెప్పారు. వచ్చే ఏడాది భారత్లో జరిగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్లో ఇజ్రాయెల్ పాల్గొనబోతోందని కూడా చెప్పారు. అంటే రాబోయే కాలంలో ఏఐ మీద కూడా, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కూడా మనం ఇజ్రాయెల్తో కలిసి పనిచేస్తున్నాం. ఇది ఇస్లామిక్ దేశాలకి చాలా పెద్ద ఎదురు దెబ్బ. ఒక మాటలో చెప్పాలి అంటే పాకిస్తాన్ని ఏరి పారేద్దాం అని చెప్పి ఒకే ఒక్క మాటతో అక్కడ మొత్తం ఇజ్రాయెల్ భారత్తో కలిసి ప్రపంచ దేశాన్ని ఒక ఊపు ఊపిందని చెప్పాలి. ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే మన భారత్లో అద్భుతమైన స్కిల్ సెట్ ఉంది, అలాగే దానికి సంబంధించిన యూత్ కూడా ఉంది. దాన్ని ఇజ్రాయెల్ వాళ్ళు చాలా చక్కగా వాడుకోవాలనుకుంటున్నారు. ఇక ఇస్లామిక్ నాటో అని చెప్పుకుంటూ తిరిగిన కొంతమంది దేశాలకి బుద్ధి చెప్పాలనుకుంటున్నారు. ఇది అద్భుత కలయిక అని చెప్పుకోవాలి. ఇంతకన్నా గొప్ప విషయం మరొకటి ఉండదు అంటూ మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.